తిరుపతిలో నిన్న రాత్రి మహాద్భుతం జరిగింది. శివలింగానికి కళ్ళు ఏర్పడ్డాయని ఒక భక్తుడు చెప్పడంతో అక్కడికి తిరుపతిలోని గాంధీపురంలో ఉన్న శివాలయానికి భక్తులు పరుగు పరుగున చేరుకున్నారు. అక్కడ నిజంగా శివలింగానికి రెండు కళ్ళు ఏర్పడడం చూసి అందరూ భక్తిభావానికి లోనయ్యారు. ఇది యాదృచ్ఛికంగా జరిగిందా లేక ఇంకేమైనా ఇందులో విశేషముందా అన్నదానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఎంతో కాలం నుంచి ఉన్న ఈ శివాలయంలో శివలింగం మామూలుగా ఉండేదని, అయితే గత రాత్రి ఇక్కడ నేత్రాలు ఏర్పడడంతో ఈ శివలింగం యొక్క మహిమ చాలా గొప్పదని గత రాత్రి నుంచి ఇక్కడికి భక్తులు తండోపతండాలుగా విచ్చేసి శివయ్యకు ప్రార్థనలు చేస్తూ తమ భక్తిభావాన్ని చాటుకుంటున్నారు. ప్రసాద్ ఓబుల్ రెడ్డి, తిరుపతి నుంచి.